సువార్త ప్రకటించడం అంటే పూలబాట కాదు. ఎన్నో అవమానాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, వీటన్నింటినీ భరిస్తూ భర్తకు చేదోడు వాదోడుగా నిలిచారు.
పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని నమ్మి దేవుని పిలుపుకు లోబడి సంపూర్ణ సమర్పణ చేసుకొని సేవలో దైవజనుడితో కలిసి ముందుకెళ్లారు.
ఒక తల్లికి తన పిల్లలు గొప్ప స్థాయిలో ఉండాలని కోరిక ఉంటుంది. కాని ఈ తల్లి తన నలుగురు బిడ్డలను లోకపు ఆశలకు దూరంగా దేవుని సేవకు అంకితం చేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు సంతానాన్ని దైవ పరిచర్యలో నిలబెట్టిన ఆ తల్లి హృదయం ఎంత గొప్పది! నేడు పీజే స్టీఫెన్ పాల్ గారు మరియు వారి తోబుట్టువులు ప్రపంచవ్యాప్తంగా సువార్తను ప్రకటిస్తున్నారంటే ఆ వృక్షానికి నీరు పోసి పెంచిన వేరు ఆమె ప్రార్థనే. రాత్రంతా మోకరించి ఆమె కార్చిన కన్నీళ్లే నేడు కోట్లాది మందికి ఆశీర్వాదం.